ఆ స్కూల్ మరమ్మతుల కోసం సుమారు 15 లక్షల రూపాయలు ఆ స్కూల్ మరమ్మతుల రిపేర్ల కోసం కేటాయించడం జరిగింది. అలాగే ఈరోజు ఆ పనుల కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. దాంతోపాటు ఏదైతే రోడ్లు, అలాగే డ్రైనేజ్ సమస్యలు ఏదైతే, అలాగే పైప్ లైన్ వర్క్స్ కోసం కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. దాంతోపాటు ఏదైతే మనకి ఒక కమ్యూనిటీ హాల్, మన పొట్టి శ్రీరాములు కమ్యూనిటీ హాల్ ఏదైతే జిమ్గా ఉందో అది కూడా, దానికి కూడా రిపేర్ మరమ్మతుల కోసం కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇతర చిన్న చిన్న రిపేర్ అండ్ రెనోవేషన్ వర్క్స్ కూడా కేటాయించడం జరిగింది. సో ఇలాగే రానున్న రోజుల్లో గౌరవ MLA గారి సహకారంతో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు 39వ వార్డులో చేస్తామని చెప్పేసి మీడియా సమక్ష తెలియజేస్తున్నాం.
39వ వార్డులో సోదరుల సాదిక్ గారు, అలాగే స్థానిక కూటమి నాయకులందరి ఆధ్వర్యంలో కోటి రూపాయల అభివృద్ధి పనులకు ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఎంవిడిఎం స్కూలు, అలాగే సామాజిక భవనం ఇలా మరమ్మతులు చేస్తూ ఉన్నాం. ఇచ్చిన మాట ప్రకారం ఎక్కడైతే రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, ఆర్చ్లు కానీ ఏవైతే ఇచ్చావో అన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రోడ్లు కానీ ఇప్పుడున్న రోడ్లు కానీ ఒకసారి మీకు చూస్తే అర్థమవుతూ ఉంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని మేము టేకప్ చేస్తూ ఈ యొక్క విశాఖపట్నం సౌత్ని ఒక అద్భుతంగా తయారు చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నాం. అదేవిధంగా ముందుకెళ్తా ఉన్నాం. రానున్న రోజులు ఇంకా చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, పెద్ద రోడ్లు మేజర్ రోడ్లన్నీ కూడా అయిపోయాయి. చిన్న చిన్న రోడ్లన్నీ కూడా వేస్తాం. డ్రైనేజీ వ్యవస్థను పూర్తిగా మారుస్తాం. ఈ పక్క పోర్ట్ సైడ్ ఉన్నటువంటి ఎస్ఎల్ కెనాల్ కానీ, అలాగే జనతా బజార్ కానీ ఒకటి అన్నిటి కూడా అతి త్వరలోనే వర్క్లు కూడా స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. పొల్యూషన్ బారి నుంచి కూడా పూర్తిగా కాపాడినట్టు అవుతుంది ఎస్ఎల్ కెనాల్ ఒకసారి కానీ కంప్లీట్ అయిపోతే. సో ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. పాత ఓల్డ్ బస్ స్టాండ్ అయితే ఉందో అక్కడ ఉన్నటువంటి పాత సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఎంఆర్ఓ ఆఫీస్గా మార్చుతాం. అలాగే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కూడా అక్కడ తీసుకొస్తామని తెలియజేస్తూ ఉన్నాం. ఇచ్చిన ప్రతి మాటను కూడా అతి త్వరలోనే మ్యాక్సిమం ఒక 2-3 నెలల్లోనే రూపురేఖలు మారే విధంగా పూర్తిగా ఈ యొక్క నియోజకవర్గం మీద ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా సుఖంగా ఉండడమే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ అటు సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, అలాగే లోకేష్ గారు అందరం కూడా ముందుకు వెళ్తున్నాం. కాబట్టి వాళ్ళు ఏదైతే అనుకున్నారో దానికి అనుగుణంగా మేము కూడా తీసుకుంటూ వెళ్తాం.